హలో అండి, welcome to my channel. మనం ఈరోజు బెండకాయ పకోడా అనేది తయారు చేసే విధానం అనేది చెప్తానండి. ముందుగా మనము ఫ్రెష్ బెండకాయలు తీసుకొని నీట్గా కడిగేసి చుట్టూ పైన కింద కట్ చేసుకోవాలండి. చేసాక ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న దాంట్లోన మనము వేసే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే శనగపిండి, బియ్యం పిండి, పసుపు, ఉప్పు, కారము, కొద్దిగా ఉంటే గరం మసాలా అనేది వేసుకుంటారండి. ఇక్కడ క్వాంటిటీ అనేది నేను చూపించాను. నేను తక్కువ చేసుకుంటున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీ అనేది వేస్తున్నానండి. అదే మీరు ఎక్కువ చేసుకుంటే కొద్ది క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకోవాలి. కారం ఇవన్నీ ఏంటంటే మీరు ఎక్కువ తినాలనుకుంటే లైట్గా ఎక్కువ వేసుకుంటారు. మేమేంటంటే చిన్నపిల్లలు తింటారు కాబట్టి 2 స్పూన్స్ మాత్రమే కారం వేసుకుంటున్నామండి. ఇవన్నీ వేసాక కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కాసేపు అనేది మనం పక్కన పెట్టేయాలండి. ఎందుకంటే అది కొంచెం దానికి మసాలా అనేది కొద్దిగా తగలాలి కదా. మనం ఎక్కువ మసాలా అనేది యాడ్ చేయలేదు, కానీ మసాలా అనేది దానికి ఉండాలంటే కాసేపు మనం సైడ్కి పెట్టుకోవాలి. నేనైతే ఈ గిన్నెలో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నానండి. తర్వాత మీకు కంటైనర్ అనేది మారిపోయింది. ఎందుకంటే ఇందులో నేను కలుపుతుంటే కొద్దిగా కింద అయితే పడిపోతుందండి, చిన్నదైపోవడం. అందుకనేసి నేను ఇందులో వేసుకొని కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అనేసి అలా కలుపుకున్నానండి. తర్వాత ఇందులోనే ఫ్రై చేసేవచ్చు పెనంలో అనేసి ఇది బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఏంటంటే మనము ఇదే పెనంలోనే అయినా లేకపోతే మీకు నచ్చిన కంటైనర్ తీసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా బాయిల్ అయిపోవాలి. నా స్టవ్ చూసి మాత్రం మీరు ఏం భయపడకండి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొద్దిగా చేయడానికి ఇబ్బంది అవుతుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అయిపోవాలి. హీట్ కొద్దిగా తక్కువ ఉన్నా మనకి ఫ్రై అనేది నీట్గా అవ్వదు. అందుకే హీట్ అయిపోయినంత వరకు మనం ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేస్తాము. ఇదిగోటి ఇక్కడ మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి. ఇలా నేను కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ కలిపి పక్కన పెట్టుకునే బెండకాయ ఫ్రై ముక్క అదే ముక్కలు అనేవి పీసెస్ అనేవి ఇందులో వేస్తాను. బాగా హీట్ ఎక్కింది కాబట్టి చూడండి వెంటనే ఎలా మరుగుతుందో ఆయిల్లోన చూడండి, చాలా బాగా అయితే ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మీకు ఒకవేళ ఉంటే టిష్యూ పేపర్స్లో వేసుకోవచ్చండి. ప్రజెంట్ నా దగ్గర అయితే లేవు, అందుకనేసి నేనైతే హాట్ బాక్స్లోనే తీసి వేసుకున్నాను. లైట్ బ్రౌన్ కలర్లో రావాలి. నాది కొద్దిగా డీప్ ఫ్రై అయిపోయిందండి. మీరు మాత్రం కొద్దిగా చూసుకొని డీప్ ఫ్రై కాకుండా లైట్గా ఫ్రై అయ్యేటట్టు చూడండి. లో ఫ్లేమ్లో పెట్టి మనకి 7 మినిట్స్ వరకు అది కానీ కొంచెం ఫ్రై చేస్తే ఇంకా బాగా క్రిస్పీగా వస్తుంది. ఇది కూడా బాగానే వచ్చింది, కానీ మీకు ఏంటంటే కలర్ అనేది బాగా రావాలంటే ఇంకొంచెం ముందే మీరు కొద్దిగా తీసుకోవాలి. ఆ తర్వాత సెకండ్ ట్రిప్ అనేది నేను వేస్తానండి. సెకండ్ ట్రిప్ కూడా వేసేస్తే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. మా చిన్న ఫ్యామిలీ కాబట్టి నేనైతే కొద్దిగా పకోడీనే చేసుకున్నాను. మా పాప ఎప్పటి నుంచో చెయ్యవు చెయ్యు అని అడగడం వల్ల నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో బాగుందో లేదో అనేసి. కానీ ఫైనల్గా మా పాపకైతే ఇచ్చేసరికి చాలా బాగుందని చెప్పింది. చూడండి ఇప్పుడు నేను కట్ చేసి చూస్తాను, అది చాలా క్రిస్పీగా వచ్చింది. ఫస్ట్ నేను వేసుకున్నాను కదండి హాట్ బాక్స్లోన, ఇదిగోండి ఇలా విరిచి చూస్తే మనకు చాలా క్రిస్పీగా వస్తుంది.